మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏదో ఒక దాన ధర్మాలు అయితే చేస్తుంటారు, దానాలు ధర్మాలు చేస్తుండాలి. అంటే రక్తదానం అంటారు, ఆకలి వేసిన వాడికి అన్నం పెట్టడం కూడా అన్నదానం మంచిది అంటారు. మనం రోడ్డుపై వెళ్తున్నప్పుడు భిక్షగాళ్ళు వస్తుంటారు అన్నమాట, వాళ్ళంతా వికలాంగులు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, వాళ్ళకి దానం చేయడం మంచిది అంటారు. ఇలా ప్రతిదీ కూడా ఏ దానం చేసినా మంచిది అంటారు. ఇన్ని దానాల్లో ఏ దానం గొప్పదంటారు?
అన్ని దానాల్లోకి అన్నదానమే గొప్పండి.
అవయవ దానమా అని.
ఎందుకనంటే అన్నదానం ప్రాణదానం. అన్నం లేకపోతే చచ్చిపోతాడు. ఆ సమయానికి మీరు అన్నం పెడితే ఇంకో రోజు బతుకుతాడు. కాబట్టి మీరు ఆయుర్దాయం ఇచ్చారా లేదా? ఆ తిన్న అన్నంతో ఆ బలంతో ఆయన ఏదైనా మంచి పని చేయొచ్చు. పొద్దున మా ఆవిడ పలహారం పెట్టింది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, అది తినకపోతే ఏం మాట్లాడతాను, పడిపోతాను. కాబట్టి మీరు తి మీరు పెట్టిన అన్నంతో ఆయన మంచి పని చేశాడనుకోండి, మీరు ఆ మంచి పనికి కూడా కారణం అయ్యారా? పైగా మీరు లోకంలో ఏ దానం చేయండి, అమ్మయ్యా నాకు తృప్తి అండి అన్నమాట అండం. సువర్ణదానం చేశారనుకోండి, మీరు ఓ పది టన్నుల బంగారం ఇచ్చేసిన ఇంకొక తులం ఉంటే బాగుండండి అనొచ్చేమో, చెప్పలేము. కానీ అన్నదానం కడుపు నిండిపోయింది అనుకోండి, ఇంకా పెట్టండి అని ఎవడండం, ఇంకొద్దమ్మా చాలండి బ్రేవుమని త్రేయించి సంతోషంగా వెళ్ళిపోతాడు. ఉత్తర క్షణం సంతోషం కలుగుతుంది, నాకు చాలు అన్న మాట అనేది అన్నదానం విషయంలోనే. ప్రాణాలు నిలబడేది అన్నదానం విషయంలోనే. అన్నం వలనే శాంతి ధర్మం. అన్నం దొరకలేదనుకోండి నేర ప్రవృత్తి వస్తుంది. అన్నం దొరికిందనుకోండి వాడికి ఆకలి తీరితే వాడు నేను కూడా ఇలా పది మందికి పెట్టేవాళ్ళ బతకాలనుకుంటాడు. అందుకే పూర్వం అన్నదాన సత్రాలు పెట్టి బాటసారులకి వాళ్ళకి అన్నం పెట్టి నేర ప్రవృత్తి పెరగకుండా చూసేవారు.
ఇప్పుడు మా ప్రాంతంలో రాయలసీమలో కాశిరెడ్డి నాయన అనేది నిత్య అన్నదాన సత్మా సత్రాలు. ఎక్కడికి వెళ్ళినా ఇరవై కూడా వాళ్ళు ఎక్కడ ఏ టైంలో వెళ్ళినా కూడా భోజనాలు పెడుతూనే ఉంటారు గురుగారు.
ఇక్కడ డొక్కా సీతమ్మ గారు మహాతల్లి, వాళ్ళందరూ అంతే.
ఆ డొక్కా సీతమ్మ గారు. ఓకే.
అందుకని దానము, ఈ అన్నం పెట్టడం అనేది సనాతన ధర్మంలో అంతర్భాగం. అందుకే అసలు అతిథి లేకుండా అన్నం తినేవారు కాదు ఒకప్పుడు.
మరి మీరు అంటున్నారు గురుగారు, మనం భోజనం చేసే సమయంలో ఒక భిక్షగాడు వస్తాడు, వచ్చి వాళ్ళు భిక్ష ఎత్తుకోవడానికి వస్తారు. వాళ్ళు పిలిచినప్పుడు ఏ మళ్ళా రాపో అని అంటుంటారు, లేదా మూగజీవాలు ఇంటికాటికి వస్తుంటాయి అన్నమాట, వాటిని తరుముతుంటారు. అంటే మనము భోజనం చేసినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు
అంటే మీరు సరిగ్గా వినలేదేమో, మళ్ళీ రాపో అన్నారో కొంచెం సేపు ఆగొస్తానన్నారు. అంటే ఇంత తింటున్నాడు కదా తినేసాక వచ్చి పెడతానన్నాడేమో, అది మీకు అలా వినపడిందేమో.
అంటే మనం భోజనం చేసినప్పుడు వాళ్ళు కూడా ఆకలితో వచ్చారు, వాళ్ళ ఆకలిని తీర్చి మనం ఆకలి తీర్చుకుంటే మంచిది అంటారా? మన ఆకలి తీర్చుకుని వాళ్ళ ఆకలి తీర్చడం మంచిది అంటారా?
చాలా గొప్పవాడు అనుకోండి, ముందు ఆయనకి పెట్టి దాన్ని తింటాడు రంతిదేవుళ్ళ.
ఓకే ఓకే
ఓ మోస్తరు వాడు అనుకోండి, ఉండవయా నేను తిన్నాక కొంత మిగల్చి పెడతానంటాడు. రెండో వాడు ఒకటో వాడు అవ్వాలి, ఒకటో వాడు ఇంకా పెరగాలి, అంతే నేను చెప్పగలను.
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? హైదరాబాద్. ఎంతమంది వచ్చారు? ఎలా తెలుసు ఇక్కడ భోజనం ఉందని? ఎలా ఉంది భోజనం? అంటే మీరు పెద్ద వయసు కదా కొద్దిగా, మీ వయసు గల వాళ్ళు కూడా తినే విధంగానే ఉందా? ఉప్పు కారాలు ఎక్కువ అవటం కానీ అలా?
ఆ, ఆ. ఏమి ఎక్కువ తక్కువ అవ్వాలి, అన్నీ బాగున్నాయి. ఇంట్లో భోజనం లేకుండా మీరు మీ ద్వారా ఇంకా పది మంది తెలియచేయాలి. మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు ప్రచారం చేయాల్సిన బాధ్యత తీసుకోండి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి చాలా మంది వచ్చేవాళ్ళు ఉంటారు, భోజనం దొరక్క హోటల్లో తిని అది అరగక గిరి ప్రదక్షిణలో ఇబ్బంది పడుతూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మనము మన ద్వారా పది మందికి తెలియచేయటం వల్ల పది మంది ఆకలి తీరే మహాయజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. దా. ఉకారం ఉకారం ఉకారమ్మా ఉకారం ఉకారం. ఏ ఊరి నుంచి వచ్చారమ్మా? అనంతపురం. ఆ, ఎంతమంది వచ్చారు? ఆ, ఎలా ఉంది భోజనం? ఆ, అందరు వచ్చారా పద్నాలుగు మంది భోజనానికి? అందరికీ చెప్పండి మీ ఊరిలో కూడా, మన భోజనం ఇక్కడ అరుణాచలంలో దొరకదు కదా, మరి మంచి భోజనం ఇక్కడ మనం ఏర్పాటు చేస్తున్నప్పుడు మీరు పది మందికి తెలియజేస్తే వాళ్ళకు కూడా ఆకలి తీరు. మనకు ఆకలి తీర్థం కాదు కదా, వాళ్ళకు కూడా తీరాలి. ఓకేనా? చెప్పండి మర్చిపోకుండా. ఏ ఊరి నుంచి వచ్చారు? ఆ, ఎంతమంది వచ్చారు? ఆ, ఎలా ఉంది భోజనం? ఆ, ఆ. ఇది ఇక్కడికి మన పీఠానికి రావటం ఇది ఫస్ట్ టైమా, ఇంతకు ముందు వచ్చారా? ఫస్ట్ టైం రావటం. ఆ, ఎలా తెలుసు ఇక్కడ భోజనం ఉందని? అమ్మాయి చెప్పిందా?
దాసోऽహం శివం దానం శివం దాసోऽహం శివం దానం శివం దాసోऽహం శివం.